Hi friends, welcome to my channel. ఊహలు గుసగుసలాడే అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మీకు కూడా నా పైన కోపం ఉందా అండి అని చెప్పేసి వసు అభిరామ్ని అడుగుతుంది. నన్ను చూస్తే మీకు అలా అనిపిస్తుందా అని చెప్పేసి అభిరామ్ అంటాడు. నేను చేసిన వంట మీరు తినలేదు కదా అని చెప్పేసి వసు అనగానే, పెద్దమ్మ చేసిన వంట కూడా డాడీ తినలేదు మమ్మీ అని చెప్పేసి బన్నీ అను ఇద్దరు కూడా రెండు ప్లేట్లో అన్నం తీసుకొని వచ్చి చెప్తూ ఉంటారు. ఇక దాంతో వసు మనసు విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఏంటండి మీరు ఇంకా భోజనం చేయలేదా అని చెప్పేసి వసు అడుగుతుంది. లేదండి, మనసంతా ఏదోలా ఉంది, బాధగా అనిపించింది, అందుకే ఆకలిగా కూడా లేదు, తినలేదు అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. చ, నా వల్ల మీరు అన్నం తినలేదు అని చెప్పేసి వసు బాధపడుతూ ఉంటుంది. మీరు కూడా తినలేదు కదండి అని చెప్పేసి అభిరామ్ అనగానే, మాదేముందండి, ఆడవాళ్ళం ఇంట్లో ఉంటాము, మీరు ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తూ ఉంటారు కదా, టైంకి భోజనం తినకపోతే ఎలా అని చెప్పేసి వసు అంటుంది. ఇదిగో మమ్మీ, అందుకే డాడీకి నీకు ఇద్దరికి అన్నం తీసుకొచ్చాం, తినండి అని చెప్పేసి బన్నీ అనులు ఇస్తూ ఉంటారు. ఇంకా వసు బన్నీ చేతిలో నుంచి ప్లేట్ తీసుకొని అభిరామ్కి ముద్దలు కలిపి పెడుతూ ఉంటుంది. ఇక దాంతో ముందు మీరు తినండి వసు గారు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ముందు మీరు తినండి అని చెప్పేసి వసు అనగానే, మీ ఇద్దరికి మేం తినిపిస్తాం అని చెప్పేసి బన్నీ అను ఇద్దరూ కలిసి అభిరామ్ వసులకు తినిపిస్తూ ఉంటారు. ఇక వాళ్ళు చాలా ప్రేమతో బన్నీని ఆనుని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. హారికకు ఎందుకండి మీరు సపోర్ట్ చేస్తున్నారు? హారిక బుద్ధి ఎప్పటికీ మారదు, కుక్కతోక వంకర అన్నట్టు ఇక హారిక మెంటాలిటీ కూడా అంతే. హారికకు సపోర్ట్ చేసి అమ్మ దగ్గర మీరు తప్పు చేసిన వాళ్ళు అవుతున్నారు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. అలా కాదండి, హారిక ఏ తప్పు చేయలేదు. హారిక కడుపులో బిడ్డకు తండ్రి అఖిల్, అది తెలిసి కూడా అలా చూస్తూ ఎలా ఉంటాను? చిన్న చిన్న తప్పులు అంటారా, సహజం, ఎవరైనా చేస్తారు. వాటిని పట్టుకొని విడాకులు ఇవ్వటం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి వసు అనగానే, ఏమోనండి, ఇంట్లో అందరూ కూడా మీ పైన చాలా కోపంగా ఉన్నారు, ఏం జరుగుతుందోనని భయంగా ఉంది అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఏమి కాదులేనండి, శాన్వి వచ్చి నిజం చెప్పిన తర్వాత అంతా కూడా సర్దుకుంటుంది, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పేసి వసు చెప్తుంది. నేను టెన్షన్ పడటం కాదండి, మీరు అందరి దగ్గర చెడ్డవాళ్ళు అవుతున్నారని నా బాధంతా అని చెప్పేసి అభి అంటాడు. మమ్మీ, డాడీయే కాదు, బాబాయి, పెద్దనాన్న, ఇంకా నానమ్మ ఎవరు కూడా భోజనం చేయలేదు అని చెప్పేసి బన్నీ అను చెప్తూ ఉంటారు. ఇంకా వసు విలవిల్లాడుతూ జయంతి దగ్గరకు వెళ్తుంది. అత్తయ్య, సారీ అత్తయ్య, నన్ను క్షమించండి.
నేను హారికకు సపోర్ట్ చేస్తున్నానని మీకు కోపం వచ్చినట్టుంది. మన వల్ల, మన కుటుంబం వల్ల ఒక అమ్మాయికి అన్యాయం జరగకూడదనే నేను ఇలా చేస్తున్నాను అత్తయ్య. ప్లీజ్ అత్తయ్య భోజనం చేయండి అని చెప్పేసి వసు జయంతికి భోజనం తీసుకొని వెళ్తుంది. వసు, అసలు నువ్వు ఎప్పుడూ కూడా అంత చక్కగా ఆలోచిస్తావు, ఈసారి హారిక విషయంలో మాత్రం మా మాట ఎందుకు కాదంటున్నావు? నువ్వే అర్థం చేసుకో, హారిక అంత మంచి అమ్మాయి కాదు, ఇక్కడ ఉన్నా కూడా మన పరువు పోతుంది అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. అలా కాదత్తయ్య, చిన్న చిన్న తప్పులు పొరపాట్లు ప్రతి ఒక్కళ్ళం చేస్తాం, అది మానవ సహజం. కానీ హారిక ఏ తప్పైతే చేసిందని విడాకులు ఇద్దామనుకున్నాము, ఆ తప్పు చేయలేదని తెలిసి కూడా విడాకులు ఎలా ఇస్తాము అత్తయ్య? అందుకే నేను విడాకులు వద్దు అంటున్నాను అని చెప్పేసి వసు చెప్తుంది. ఏమో ఈ హారిక వల్ల ఎంతమంది జీవితాలు దెబ్బతింటాయోనని భయంగా ఉంది, మా మాటనేమో నువ్వు కాదంటున్నావు అని చెప్పేసి జయంతి అంటుంది. హారిక వల్ల మనమందరం కూడా సఫర్ అయ్యాం, నీకు కూడా తెలుసు కదా వసు అని చెప్పేసి జయంతి అనగానే అవన్నీ తర్వాత చూసుకుందాం, ముందు మీరు భోజనం చేయండి అని చెప్పేసి వసు అంటుంది. నాకు ఆకలిగా లేదు వసు, నువ్వు వెళ్ళు, తరువాత తింటాను అని చెప్పేసి జయంతి అంటుంది. ఇక వసు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మార్నింగ్ అవుతుంది. నందిని అఖిల్కి ఎక్సర్సైజ్ చేపిస్తూ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అఖిల్ నడవటానికి ట్రై చేస్తూ ఉంటాడు. అలాగే బావా, సూపర్గా నడిచావు, ఇంకొక స్టెప్ ముందుకు వేయి బావా అని చెప్పేసి నందిని అనగానే ఇక అఖిల్ ముందుకు నడవటానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక దాంతో అఖిల్ ఒక్కసారిగా కింద పడిపోబోతూ ఉంటే నందిని వెళ్ళి గట్టిగా పట్టుకుంటుంది. ఇక అప్పుడే హారిక వచ్చి అదంతా చూసి, ఏంటి మీరిద్దరు బావా మరదల్లా లేకపోతే భార్యాభర్తలా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా హారిక గొడవ విని అందరూ కూడా బయటకు వస్తారు. హారిక నాకు ట్రీట్మెంట్ చేయడానికి వచ్చింది, ట్రీట్మెంట్ చేస్తుంది, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అఖిల్ అంటాడు. చూస్తున్నాను కదా, అంతా చూస్తున్నాను, నన్ను ఈ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి ఈ హారికను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అంతే కదా అని చెప్పేసి హారిక అంటుంది. ఇక దాంతో అఖిల్కి కోపం వచ్చి, అవును నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసి నా తల మీద ఉన్న భారాన్ని దించేసుకొని నందినిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అఖిల్ చెప్పడంతో ఇక జయంతి కోపం వచ్చి, అఖిల్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చూడమ్మా, మరి నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే ఏం చేయమంటావు, అందుకే తప్పని పరిస్థితుల్లో అలానే అనాల్సి వస్తుంది అని చెప్పేసి అఖిల్ అంటాడు. ఎందుకత్తయ్య మీరు అలా అనుకుంటున్నారు? అఖిల్ మనసులో ఉంది ఇప్పుడు బయట పెట్టాడు. ఏముంది, ఈ నంగనాచి తుంగబుర్ర నా మొగుడిని వల్ల వేసుకుంది, నా మొగుడి పక్కలో పడుకోవాలనుకుంటుంది అని చెప్పేసి హారిక అంటుంది. ఇక ఆ మాటలకు అసలు నందినికి ఏం మాట్లాడాలో అర్థం కాక షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో వసు వచ్చి హారిక చంప పగలు కొడుతుంది. ఇంకా హారిక టెన్షన్గా ఎవరా నన్ను కొట్టింది అని చూసేసరికి వసు, ఇంకా వసుని చూసి, ఏంటక్క అలా కొట్టావు, అసలు నేను కడుపుతో ఉన్నాను, నీకు ఆ మాత్రం కూడా తెలియదా అని చెప్పేసి హారిక అడుగుతూ ఉంటుంది. కడుపుతో ఉన్నావు కాబట్టే ఒక దెబ్బ కొట్టి ఊరుకున్నాను, అఖిల్ని అనుమానించావే అనుకో ఊరుకోను, నందినిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడావనుకో చంపేస్తాను, నందిని ఏంటో నాకు తెలుసు, అఖిల్ ఏంటో నాకు తెలుసు అని చెప్పేసి వసు అంటుంది.
అంటే నా గురించి నీకు తెలియదక్క అని చెప్పేసి హారిక అడుగుతుంది. నీ గురించి కూడా తెలుసు కాబట్టే నీకు సపోర్ట్ చేసి ఇక్కడి వరకు తీసుకొచ్చుకున్నాను. అందరి దగ్గర మాట పడ్డాను. కుటుంబం అంతా కలిసి నన్ను వెలివేసినా సరే నీకే సపోర్ట్ చేశాను. దానికి ప్రతిఫలం ఇదేనా నువ్వు చేస్తుంది అని చెప్పేసి వసు అంటుంది. నేనేమైనా పని లేక అఖిల్ని నందినిని అనుమానిస్తున్నానా ఏంటక్క? ఆ నందిని మీద అఖిల్ చేతులు వేసి నడుస్తున్నాడు. అది ఏ భార్య అయినా చూసి తట్టుకోగలదా అని చెప్పేసి హారిక అడుగుతుంది. నందిని స్థానంలో నువ్వు ఉండుంటే కనుక అసలు నందిని ఇక్కడికి రావాల్సిన అవసరమే ఉండేది కాదు. నువ్వు ఎటువంటి సేవలు అఖిల్కి చేయట్లేదు, అఖిల్ని పట్టించుకోవట్లేదు కాబట్టే నందినిని ఇక్కడికి తీసుకురావాల్సి వచ్చింది అని చెప్పేసి వసు అంటుంది. నువ్వు కూడా నన్ను కొట్టావక్క, సపోర్ట్ చేసినట్టే చేసి నన్ను కొడతావా అని చెప్పేసి హారిక అంటుంది. తప్పు చేయనప్పుడు ఎవరికైనా సపోర్ట్ చేస్తాను. తప్పుడు కూతలు కూసి తప్పుడు మాటలు మాట్లాడి తప్పుడు పనులు చేస్తే ముందు వెనక ఆలోచించకుండా లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తాను అని చెప్పేసి వసు అంటుంది. ఇక దాంతో పక్కనే ఉన్న సుమంగలి, ఏంటే అసలు నోటికేమొస్తుందో నీకు అర్థమవుతుందా? ఎందుకే దారిని పోయే ముళ్ళ కంపని ముడ్డికి తగిలించుకున్నట్టు రావే పోదాం అని చెప్పేసి హారికను పక్కకు తీసుకెళ్తుంది. ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? అసలే ఈ ఇంట్లో బయట చెడి ఉన్నావు, ఇంకా వసుతో కుటుంబంతో అందరితో గొడవ పెట్టుకుంటావు ఎందుకే? అందరితో మంచిగా ఉండి నువ్వు మంచిదానివి అనిపించుకోవచ్చు కదవే అని చెప్పేసి సుమంగలి అంటుంది. చూసారా ఆంటీ, వసు అక్క నాకు సపోర్ట్ చేసినట్టే చేసి అందరి ముందు పట్టుకొని చంప పగలగొట్టింది అని చెప్పేసి హారిక అంటుంది. వసు కాబట్టి చంప పగలగొట్టి ఊరుకుంది, అదే నేనైతే చంపేసేదాన్నే అని చెప్పేసి సుమంగళ అంటుంది. ఏంటంటే అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి హారిక అనగానే, మరేంటే నువ్వేం మాట్లాడుతున్నావే, నీకేమైనా అర్థమవుతుందా? అలాంటి తప్పుడు కూతలు కూస్తే అభి ఊరుకుంటాడా? కొంచెం కూడా బుద్ధి లేకుండా పోయింది నీకు, ఇంకా ఎప్పుడు తెలుసుకుంటావే అని చెప్పేసి సుమంగళ అంటుంది. వసు అక్క మన వైపు ఉంటుంది అనుకుంటే ఏంటంటే అలా చేసింది అని హారిక అనగానే, వసువే కాదే నువ్వు మాట్లాడిన మాటలకు ఎవరైనా కొడతారు అని చెప్పేసి సుమంగళ అంటుంది. వదిన, ఆ హారిక మారుతుందని ఈ ఇంటికి తీసుకొచ్చావు, దానిలో ఎటువంటి మార్పైనా ఉందా? కొంచెమైనా దానికి కొంచెం కూడా ప్రేమ ఆప్యాయత అనురాగాలు ఏమీ తెలియవు వదిన. చూసావా నందినిని పట్టుకొని నన్ను పట్టుకొని ఎన్ని మాటలు అందో అని చెప్పేసి అఖిల్ అంటాడు. హారిక మారుతుందనో లేకపోతే మారుతుందనో ఆలోచనతో ఇక్కడికి తీసుకురాలేదు అఖిల్. హారిక కడుపులో నీ బిడ్డ ఉంది, ఈ కుటుంబాన్ని నిలబెట్టే నీ వంశాంకురం ఉంది. అలాంటి హారికను దూరం చేసుకోవటం కరెక్ట్ కాదు. ఏదో ఒకరోజు హారికలో మార్పు వస్తుందనే తీసుకొచ్చాను, కానీ హారికకు సపోర్ట్ చేయటానికి కాదు అఖిల్ అని చెప్పేసి వసు చెప్తుంది. ఏమో వసు, హారికను చూస్తుంటే మారుతుంది అన్న ఆలోచన మాలో ఒక్కరికి కూడా లేదు. నువ్వు మాత్రం హారికకు సపోర్ట్ చేసి ఈ కుటుంబానికి దూరం అవుతున్నావు అని చెప్పేసి జయంతి అంటుంది. సారీ అత్తయ్య, హారిక విషయంలో నేను ఎవరి మాట వినదలుచుకోలేదు. హారిక ఈ ఇంట్లోనే ఉంటుంది, ఈ ఇంటి కోడలిగా ఈ ఇంటికి బిడ్డనిస్తూ ఇక్కడే ఉంటుంది అని చెప్పేసి వసు చెప్తూ.